ఈరోజు మనం ఎంతటి మొండి రోగాలనైనా నయం చేసే శక్తివంతమైన మంత్రం. ఈ మంత్రాన్ని ప్రతిరోజు పదకొండు సార్లు మనం జపం చేసుకున్నట్లయితే మన ఒంట్లో ఉన్నటువంటి అనారోగ్యాలన్నీ కూడా నివృత్తి అవుతాయనేది శాస్త్రం చెప్తున్నమాట. ఆ మంత్రమే ధన్వంతరి మంత్రం అంటాం. ఓం నమో భగవతే మహాసుదర్శనాయ వాసుదేవాయ ధన్వంతరయే అమృతకలశహస్తాయ సర్వభయ వినాశాయ సర్వరోగ నివారణాయ త్రైలోక్యపతయే త్రైలోక్యనిధయే శ్రీ మహావిష్ణుస్వరూప శ్రీ ధన్వంతరి స్వరూప శ్రీ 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 ఔషధ చక్రనారాయణాయ స్వాహ. ఓం నమో నారాయణాయ భగవతే వాసుదేవాయ.
మా వీడియోలు కనుక నచ్చినైతే సబ్స్క్రైబ్ చేయండి, ఓ లైక్ కొట్టండి, ఓ కామెంట్ పెట్టండి. జై శ్రీరామ్, జై శ్రీమన్నారాయణ.